హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా చాలామంది నాకు డైలీ వీడియో కింద కామెంట్లో పెట్టేది మీ maggam work blouses చూపిస్తామన్నారు కదా ఇంతకుముందు శారీ కలెక్షన్ చేసినప్పుడు, సో ఆ బ్లౌజెస్ చూపించండి అని చెప్పేసి. సో అందుకని చెప్పేసి ఎక్కువ మన సబ్స్క్రైబర్స్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. మీరు అడిగిన వెంటనే ఏ వీడియో అయినా నేను మీకు షేర్ చేసేద్దాం అనుకుంటున్నాను కాబట్టి. సో ఇప్పుడు వచ్చేసరికి నా maggam work blouses, అలాగే కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అయితే వేపించిన బ్లౌజెస్, ఈ రెండు కూడా మీకు చూపిద్దాం అనుకుంటూ ఉన్నాను. సో నా దగ్గర ఎన్ని బ్లౌజెస్ ఉన్నాయో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. అండ్ ఇందులో రెండు ఉంటాయి, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంటుంది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్, అలాగే maggam work రెండు కూడా ఉంటాయి అన్నమాట. సో అవి ఎక్కడెక్కడ వేపించాను, ఎంత కాస్ట్ పడింది గుర్తుంటే చెప్తాను మీకు. సో ఇప్పుడైతే ఒక్కొక్క బ్లౌజే చూపించేస్తాను. ఒక 10-15 బ్లౌజులేమో ఉంటాయి, అంతకుమించి ఎక్కువ ఉండవులేండి. మిగతా అంతా నార్మల్ శారీసే కొనుంటాను. ఎక్కువ ఏదైనా పట్టు శారీస్ చెప్తున్నాను కదా, ఒక 1500 2000 అబోవ్ ఉన్న శారీస్కి నేను వర్క్ అనేది వేయించుకుంటాను. దానికి తక్కువ కాస్ట్ ఉన్న శారీస్కి అంతా వర్క్ వేయించను అనమాట. వేటికి బాగుంటాయి అనిపిస్తే వాటికి మాత్రమే వేపిస్తూ ఉంటాను. అట్లా ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇప్పుడు maggam work బ్లౌజులు చూపిస్తాను ఫస్ట్.
నాకు తెలిసిన ఒక గురువు గారు అయితే ఉన్నారండి. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. మా సమస్యలు కూడా ఎన్నో పరిష్కరించుకున్నాం. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9110577660. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కారం చేస్తారండి. అలాగే ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమించిన వారి దూరం అవ్వడం, ఎన్ని సంవత్సరాలైనా పెళ్లి ముడిపడిపోవడం, సంతానం లేకపోవడం, విదేశీ ప్రయాణాలు, అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, ఆస్తి తగాదాలు, ప్రత్యేకంగా స్త్రీ పురుషులకు ఎలాంటి గుప్త సమస్యలకైనా 100% ఖచ్చితంగా పరిష్కారం చెప్తారండి. సో నేను పదే పదే ఈ గురువు గారి గురించి మీకు ఎందుకు చెప్తున్నానంటే కనుక మాకున్న ప్రతి సమస్యల్ని కూడా గురువుగారు ఎంతో అద్భుతంగా పరిష్కరించారు కాబట్టి సో నేను మీకు కూడా షేర్ చేస్తున్నాను. నమ్మకంతో మన గురువు గారికి ఒకసారి కాల్ చేయండి. మీరు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రతి సమస్యకి పరిష్కారం పొందండి.
సో ఇది వచ్చేసరికి రీసెంట్గా వేపించిందండి. మీకు మొన్న చూపించాను కదా, మగ్గం వర్క్కి అయితే పలమనేరులో ఇచ్చేసి వచ్చాను, అవి వర్క్ జరుగుతూ ఉన్నాయని చెప్పి. సో అవన్నమాట. ఇది 2 డేస్ అయింది వర్క్ చేసి ఇచ్చి. దీనికి నేను టైలర్ దగ్గర నిన్న ఇచ్చాను. ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకంతా ఇచ్చేసారనమాట కుట్టేసి. సో ఏమో ఫాస్ట్గా అయితే స్పీడ్గా కుట్టించేస్తారు, కొంచెం ఒక 100 రూపీస్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే ఫినిషింగ్ బాగా ఇస్తారు ఈ టైలర్ అయితే. అండ్ మనం ఎలా చెప్తే అలాగే పర్ఫెక్ట్గా స్టిచ్ చేపిస్తారు కాబట్టి, స్టిచ్ చేసి ఇస్తారు కాబట్టి నేను 100 రూపీస్ ఎక్కువైనా పర్లేదని చెప్పి ఇక్కడ ఇస్తూ ఉంటాను. మనకి మెయిన్గా ఏం కావాలి, బాగా ఫిట్ అవ్వాలి, చూడ్డానికి అందంగా ఉండాలి, ఫినిషింగ్ బాగుండాలి బ్లౌజ్. సో అదే చూస్తాను నేను.
ఓకే, నాకైతే బెటర్ అనిపిస్తుంది, అందుకే నేను ఇక్కడ ఫినిషింగ్ బాగుంటే చాలా ఇస్తూ ఉంటాను. ఇది నిన్న ఈవినింగ్ ఏమో తీసుకెళ్ళి నిన్న మధ్యాహ్నం ఏమో ఇచ్చాను. కరెక్ట్గా ఈరోజు మధ్యాహ్నం 2 గంటలకు ఇచ్చేశారు. మా 2 శారీస్కి ఫాలు ఈ బ్లౌజ్ ఇచ్చారనమాట. సో ఇది maggam work రీసెంట్గా వేపించింది. దీనికి నేను 1200 ఏమో, ఇది నాకు గుర్తులేదు, ఎందుకంటే 3 బ్లౌజులు ఇచ్చున్నాము, ఒకసారిగా అమౌంట్ ఇచ్చాము. సో ఇదిగోండి, ఇది maggam work డిజైన్ అనమాట. ఓన్లీ ఫ్రంట్ టు బ్యాక్ మాత్రం వేపించాను నేను. ఇది స్లీవ్కి ఈ బార్డర్ వచ్చింది కాబట్టి వద్దనిపించింది, సో అందుకే వేపించలేదు. ఇదిగోండి ఇలాగైతే ఉందన్నమాట డిజైన్ అయితే. ఇది న్యూగా ఉంది డిజైను, నా దగ్గర ఇట్లాంటి డిజైన్ లేదని చెప్పి yellow colour sari silver colour అక్కడక్కడ బుటీస్ వచ్చి ఉంటుంది. సో అందుకే నేను ఇలాగ వేపించుకున్నాను అనమాట. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఇలా వచ్చింది. సో ఇది ఇంకా స్లీవ్ అయితే ఇక్కడ వరకు పెట్టించుకున్నాను, ఎల్బో వరకు. ఇవి ఇప్పుడు ట్రెండింగ్ కదా ఈ స్లీవ్ అనేది, అందుకే పెట్టించేసాను. సో ఇది ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటి, ఇది కూడా మగ్గం వర్కే. స్లీవ్కి అయితే చిన్న స్లీవ్ పెట్టుకున్నాను. సో ఓన్లీ ఫ్రంట్ బ్యాక్ రౌండ్కి మాత్రం వేపించుకున్నాను. ఇంకా అక్కడక్కడ బుటీస్ పెట్టారు. సో ఇది orange colour blue colour sari అనమాట, అందుకే బ్లూ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో ఇట్లా వేపించుకున్నాను. ఫ్రంట్ కూడా ఇంకా యాజ్ యూజువల్గా వేస్తారు కదా అదే అనమాట. సో మిగతా అంతా ఫ్రంట్ బటన్సే ఉంటుంది, మనకు అవి అయితేనే కంఫర్టబుల్గా ఉంటుంది అందుకని చెప్పేసి. సో ఇది గ్రాండ్, నా దగ్గర ఉన్న బ్లౌజెస్లో కల్లా గ్రాండ్ బ్లౌజ్ ఏదైనా ఉంది రిచ్గా అంటే ఇదేనండి. లక్ష్మీ కాసులు ఉంటాయి కదా, సో ఆ లక్ష్మీ కాసులు డిజైన్ అనమాట. ఇదిగోండి, ఇది పట్టు శారీ 2800 ఏమో ఇచ్చి నేను చిత్తూరులో కొనుక్కున్నాను ఒక 3 years ముందు వరలక్ష్మి వ్రతంకి. ఆ శారీకి ఇట్లా లక్ష్మీ కాసులు డిజైన్ అయితే వేపించాను. అప్పుడు ట్రెండీగా ఉన్నింది ఒక 1 year 2 years ముందు. సో అందుకే ఇది వేపించాను అనమాట. ఇదిగోండి, సో మొత్తం కూడా ఇలా వస్తుంది అండ్ ఫ్రంట్. సో ఇదొకటి. ఇప్పుడు చూపించేది ఇది ఓల్డే, ఇది ఎప్పుడో ఒక 4-5 years ముందు వేపించిన డిజైన్ అనమాట. ఇది ఇలా ఉంటుంది, నావీ బ్లూ శారీ. ఇది మనకి సాఫ్ట్ సిల్క్ శారీస్ ఉంటుంది కదా అదనమాట. నా బర్త్డేకి కొనుక్కున్నాను ఆ శారీ, దానికి వర్క్ వేపించుకున్నాను అనమాట. ఫస్ట్లో నేను వేపించుకున్నవి ఇవే. ఎందుకంటే స్లీవ్కి అయితే ఇట్లా కొమ్మలు కొమ్మలుగా మొగ్గల్లాగా ఇట్లా వచ్చింది. ఇది స్లీవ్కి వేపించుకున్నాను. అండ్ రౌండ్కి ఇలా వస్తుంది, ఫుల్ స్లీవ్కి అనమాట వేపించుకున్నది, అంటే హాఫ్ వస్తుంది కదా, సో అక్కడికి. ఇంకా ఫ్రంట్ అంతా కూడా ఇలాగా.
సో ఇది ఒకటి. ఇంకైతే ఇది పట్టు శారీ. ఇది ఈ పట్టు శారీ వచ్చేసరికి 5000లో నేను చిత్తూరులో అపూర్వాలో కొన్నాను. ఇదేంటంటే రెడీమేడ్ వచ్చిందనమాట. అంటే శారీకి ఇట్లా వర్క్ వేసేసిన బ్లౌజ్ పీస్ వచ్చింది, దాన్ని మనం స్టిచ్చింగ్ చేయించుకున్నాం అంతే. సో ఇలాగైతే ఉంటుందన్నమాట. డిజైన్ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఇది ఫ్రంట్ అంతా సింపుల్గా వచ్చింది, స్లీవ్కి ఇలా వచ్చిందనమాట. ఇదొకటి. అండ్ ఇది కూడా నాకు చాలా ఇష్టమైన బ్లౌజ్ ఇది. సో ఇది కూడా మగ్గం వర్కే, చాలా చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితేను, నాకు చాలా ఇష్టం ఇది. ఈ బ్లౌజ్ అన్నా ఈ శారీ అన్నా చాలా ఇష్టం. స్లీవ్కి అయితే ఇలా వేపించాను, ఇదిగోండి ఇలా వేపించాను స్లీవ్కి. అండ్ ఇంకా ఫ్రంట్ బ్యాక్ ఇంతే అనమాట, ఇట్లుంటుంది వర్క్ అంతా ఓవరాల్గా ఇలా వచ్చి ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే, సూపర్ ఫినిషింగ్ అని డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది అనమాట. ఇదైతే చాలా ఇష్టం నాకు ఈ బ్లౌజ్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకోటి వచ్చేసరికి ఇంకా ఇదనమాట. సో ఇది కూడా మగ్గం వర్కే. ఈ శారీ వచ్చేసరికి లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతంకి అమ్మ తీసిచ్చారు పూజలో కూర్చొనేకి కట్టుకొని, ఆ చీర అనమాట ఇది. దానికి సింపుల్గా చీర కాంబినేషన్ చాలా బాగుంటుంది ఆ శారీ, అందుకని చెప్పేసి నేను maggam work వేపించుకున్నాను. ఇదిగోండి ఇట్లా సింపుల్గా ఓన్లీ కుందమ్స్ అంటే బీడ్స్ తోటే వచ్చేలాగా ఇట్లయితే వేపించుకున్నాను. సో ఇంకా చిన్న చిన్న స్లీవే పెట్టించేసుకొని, సో ఇదొకటి. అండ్ ఇంకా ఇదొకటి, ఇది కూడా పట్టు శారీ, కంచి పట్టు శారీ అనమాట. ఇది 3200 3400 ఇచ్చి తీసుకున్నాను ఈ శారీని. సో ఇది కంచి పట్టు, ప్యూర్ కంచి పట్టు శారీ అనమాట. దానికి ఈ బ్లౌజు. ఇది నేను ఆ శారీలోకే కాకుండా ఒక కేరళ శారీ ఒకటి, ఇంకా చాలా శారీస్ మీదకి ఇది వాడేసాను నేను. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ వర్క్ బాగుంటుంది, ఇంకా క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంటుంది అనమాట. ఇది పట్టు కదా, సో దానివల్ల నాకు బాగా నచ్చి ఇంకా దీన్ని అన్నింటిలోకి యూజ్ చేసేస్తూ ఉంటాను. సో ఈ డిజైన్ వచ్చింది, ఇదిగోండి ఇలా వచ్చి ఉంటుంది అనమాట. ఇంకా స్లీవ్కి అయితే మిడిల్లో ఫ్లవరు, హ్యాండ్ పైన ఇంకా నార్మల్గా ఇట్లా. సో ఇదొకటి. ఫస్ట్ maggam work చూపించేద్దామని చెప్పి చూపిస్తున్నాను, ఆ తర్వాత మీకు కంప్యూటర్ వర్క్ చూపిస్తాను. అండ్ ఇంకా ఇదొకటి, ఇదొకటి అండ్ ఈ బ్లౌజ్, ఈ రెండు కూడా నేను 2500 అండి ఒక బ్లౌజ్కి వర్క్ వేయడానికి. ఫుల్ బీడ్స్ ఉంటుంది, బ్లౌజ్ మొత్తం బీడ్సే, వర్క్ మొత్తం బీడ్సే.
దాదాపు ఒక 6 years అయింది మా అన్న కూతురు మ్యారేజ్కి ఈ 2 శారీస్ నేను చిత్తూరులో కొనుక్కున్నాను. సాఫ్ట్ సిల్క్, పట్టు సాఫ్ట్ సిల్క్ అని చెప్పి వస్తూ ఉన్నాయి ఇప్పుడు కొత్తగా వచ్చాయి ట్రెండీగా ప్లెయిన్ శారీస్ వచ్చి వాటిపైకి ఈ గ్రాండ్గా మనం ఈ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకటి 1700లో తీసుకున్నాను, ఒకటి 5000లో తీసుకున్నాను. ఎల్లో కలర్, లెమన్ కలర్ ఉంటుంది, లెమన్ ఎల్లో, ఆ శారీ ఒకటి, దానిపైకి ఈ బ్లౌజు. మీరు శారీస్ అన్ని చూసినప్పుడు చూపించాను కదా. సో ఇది వంకపూ కలర్ ఒక శారీ ఉంటుంది, మిక్సింగ్ అనమాట, మెరూను వంగపూ కలర్ ఈ రెండు కూడా, దాంట్లోకి ఈ బ్లౌజు. సో ప్లెయిన్ శారీస్లోకి ఇలా హెవీ వర్క్ డిజైన్ వేపించుకొని కట్టుకున్నామంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది లుక్ అయితే. ఎంత బాగాలేకున్న లుక్ ఇవి వేసామంటే చాలు, ఇంకా ఆటోమేటిక్గా ఇంకా అందం వచ్చేస్తుంది అనమాట. అందుకే నేను ఇది గ్రాండ్గా కుట్టించుకున్నాను. బెంగళూరులో పెళ్లి జరిగింది, అక్కడికి వెళ్ళడానికి మంచిగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి 2500, 2500, 5000 ఇచ్చి రెండు బ్లౌజులకు వేయించుకున్నా. ఇదిగోండి ఫుల్ మొత్తం కూడా బీడ్సే ఉంటుంది మీరు చూసినట్లయితే ఇక్కడ. ఇదిగోండి కుందమ్స్ బీడ్స్, ఇదిగోండి ఫుల్. ఇంకా ఇదంతా కూడా చూసారు కదా. సో ఫుల్గా మొత్తం కూడా బీడ్స్ తోటే వచ్చేసి ఉంటుంది. ఇదిగోండి అస్సలు ఇంకా వర్క్ గురించి అయితే చెప్పనవసరం లేదండి. వర్క్ అయితే ఇంచు కూడా కదలలేదు ఇంతవరకు. ఎన్నోసార్లు కట్టేశాను, ఎన్నో వాష్ చేసేసాను, బట్ ఇంతవరకు వర్క్ అనేది చెక్కు చెదరకుండా నీట్గా ఉంది ఫినిషింగ్. బట్ బ్లౌజ్ క్లాత్ ఉంది కదా, అది పోయిందనమాట. ఇలాంటి చోట అంతా కూడా పికిలిపోయినట్లు అయిపోయి క్లాత్ దారాలు వచ్చేస్తుంది. సో దానివల్ల ఇంకా ఇవి పక్కన పెట్టేయాల్సి వచ్చింది. కానీ బాగా చిరిగిపోయాయి అనమాట. ఈ ఫ్రంట్లో ఎక్కడో కూడా చినిగిపోయింది. ఇదిగోండి ఇట్లా పికిలిపోయి ఇదంతా క్లాత్ వచ్చేస్తుంది. లోపల లైనింగ్ బాగుంది, వర్క్ బాగుంది, పైన ఈ క్లాత్ మాత్రం పోయిందనమాట. సో అదొకటే బాధ. బట్ శారీలో ఈ బ్లౌజ్ వేస్తే మాత్రం ఇంకా అద్రిపోతుంది, అంత బాగుంది. అందుకే ఇవి ఒకవేళ ఇక్కడ ఎక్కడైనా కనిపిస్తుంది అనే దీంతో నేను వేసుకొని ఇవి చినిగిపోయింది కనిపిస్తుందని సో అట్లే పెట్టేసి, మా పిల్లలు ఉన్నారు కదా వాళ్ళిద్దరికీ ఇవి కొంచెం టైట్ పట్టించేసి వేసేటప్పుడు ఆ చిరిగిపోయినది లోపలికి వెళ్ళిపోతుంది కదా, సో అట్లా ప్లాన్ చేస్తూ ఉన్నాను వాళ్ళకి సెట్ చేసేద్దాం ఈ బ్లౌజెస్ అని చెప్పేసి. ఎందుకు ఊరికే వేస్ట్ చేయాలి, 2500 అంటే ఊరికే చిన్న విషయం కాదు కదా. అందుకే మా పెద్దమ్మాయికి అట్లా సెట్ చేసేద్దామని పక్కన పెట్టాను. ఇట్లా ఏదన్నా సైడ్లో పట్టించేసి హాఫ్ శారీ లాగా ఏదైనా శారీ కూడా ప్లెయిన్గా తెచ్చిచ్చేద్దామని చెప్పి అనుకుంటూ ఉన్నాను. సో దాంతోపాటు ఇంకొకటి అన్న చెప్పాను కదా, అది ఇదనమాట. వెయిట్ మాత్రం ఒక హాఫ్ కేజీ ఎత్తినంత బరువు ఉన్నాయి, బట్ డిజైన్ మాత్రం ఆసమ్ అనమాట. ఇదిగోండి హెవీ డిజైన్స్ అంటే నా దగ్గర ఈ రెండు బ్లౌజులే హెవీ, మిగతా అంతా నార్మల్ ఉంటాయి. సో చూసారు కదా, ఫుల్ ఇంకెక్కడ థ్రెడ్డే కనిపించదు మనకి, మొత్తం కూడా బీట్సే ఉంటుంది. ఇలా వచ్చి ఉంటుంది అనమాట. ఇదిగోండి సో ఇలాగా డిజైన్ అయితే ఓవరాల్గా ఇలా ఉంటుంది, ఇలా అన్నమాట. చాలా బాగుంది కదా, గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ఫ్రంట్కి ఇలా వచ్చింది. సో ఇదొకటి. అండ్ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఈ డిజైన్ కూడా నాకు ఇష్టం. ఇది నేను ఎప్పుడు కట్టుకున్నానంటే మా రిలేటివ్స్ది మొగిల్లో మ్యారేజ్ జరిగింది. ఆ మ్యారేజ్కి వెళ్ళినప్పుడు ఈ శారీ స్టిచ్చింగ్ చేయించుకున్నాను. సో వర్క్ అయితే సూపర్ ఉంటుంది. ఇది కూడాను జస్ట్ సింపుల్గానే ఉంటుంది, బట్ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుందన్నమాట. ఇలా ఉంటుంది. ఇదిగోండి. ఇంకా స్లీవ్కి అయితే ఇక్కడ ఒక టైప్ ఆఫ్ కట్ లాగా వచ్చి అంబ్రెల్లా కట్ లాగా ఇక్కడ ఫ్లవరు అండ్ ఇక్కడ అంతా కూడా మనకి వర్క్ వచ్చేసింది ఇట్లా ఎడ్జెస్లో. సో ఇది ఒక బ్లౌజు, ఫ్రంట్ కూడా అంతే. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ maggam work blouse అనమాట. ఇది ఇంకా స్టిచ్ చేయించలేదు, ఇది ఇంకా స్టిచ్చింగ్ చేయించలేదు. అప్పుడే ఫస్ట్ చూపించాను కదా మీకు ఒక బ్లౌజు ఎల్లో కలర్ శారీ అని చెప్పి, అది ఇది ఒకసారి వేపించాను. బట్ దాంతో అవసరం ఉంది, నెక్స్ట్ మంత్ నా బర్త్డే ఉంది, అప్పుడు కట్టుకుందామని చెప్పేసి ఇంకా ఆ శారీ తొందరగా స్టిచ్చింగ్ చేయించుకున్నాను. ఇది వచ్చేసరికి దీంతో ఇంకా అవసరం లేదు ఇప్పుడే, అందుకని చెప్పేసి దీన్ని అట్లే పక్కకు పెట్టేశాను అనమాట. ఇదిగోండి. సో ఓవరాల్గా డిజైన్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో కూడా న్యూ డిజైన్ అనమాట, ఇది కూడా న్యూ డిజైనే. ఇక్కడంతా కూడా వైట్ పూసలు, బీడ్స్, ఇంకా చూడండి ఇక్కడంతా వైట్ బీడ్స్ తోటి ఫుల్ డిజైన్ అనమాట. అండ్ స్లీవ్ కూడా వచ్చింది. సో ఇలాగ స్లీవ్ నేను ఇది అంచు ఎంత ఉందో అంత చిన్న స్లీవే పెట్టుకుందాం అనుకుంటున్నాను కాబట్టి ఇట్లా ఇంత వేయించుకున్నాను. సో ఇది ఇంకా స్టిచ్చింగ్ చేయించుకోవాలి. దీని శారీ అయితే మొన్న చూపించాను కదా రీసెంట్గా, ఎల్లో శారీతో పాటు ఒక స్కై బ్లూ కలర్ శారీ ఒకటి, అందులో బ్లౌజ్ ఇది. సో అదనమాట. సో ఇంకైతే maggam work blouses చూసారు కదా, ఇప్పుడు చూపించేటివన్నీ కూడాను కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా నేను అనిత పత్తిపాటి దగ్గర మా సిస్టర్ దగ్గర వేయించినవే. సో ఇప్పుడైతే చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి, ఇది తను నాకు శారీ ఒకటి పంపించింది కదా, గ్రీన్ కలర్ శారీ, దానికి ఫస్ట్ నాకు వర్క్ వేసి పంపించిన బ్లౌజ్ అనమాట ఇది. దీనికి హ్యాంగిల్స్ అయితే ఇట్లా పెట్టించుకున్నాను నేను, గ్రాండ్గా ఉంటుందని చెప్పేసి.
ఆ తర్వాత ఇది జస్ట్ సింపుల్ అండి. పలమనేరులో ఒక ఆవిడ అప్పుడు కొత్తగా నేర్చుకుంటూ ఉన్నారు. ఇది కూడా నేను యూట్యూబ్లో తీసుకున్నా. మనకి లాక్డౌన్ టైంలో ఎక్కువ ఆన్లైన్లో అప్పుడే కదా స్టార్ట్ అయ్యే యూట్యూబ్లో శారీస్ బిజినెస్ అంతా. అప్పుడు వాళ్ళ దగ్గర ఉప్పాడ పట్టు అని చెప్పి తీసుకున్నాను. దాంట్లో 3200 ఏమో ఆ శారీస్ అప్పుడు. ఆ శారీ తీసుకుంటే ఈ బ్లౌజ్కి వర్క్ వేయించుకున్నా, ఫస్ట్ టైం వాళ్ళు నేర్చుకున్నారని చెప్పి. బట్ వాళ్ళు చెడిపేశారు ఇది. దాన్ని ఇట్లా బ్లౌజు చెడిపేశారు, వర్క్ చెడిపేశారు. దాన్ని పక్కన పెట్టేస్తాను నేను, పెద్దగా ఇప్పుడు యూజ్ చేయను ఇది. ఈ ఫ్రంట్ అంతా చూడండి, ఇక్కడంతా ఖాళీ వదిలేసి ఇక్కడ ఎక్కడో వేసేసింది డిజైన్ కూడా. ఇది మాత్రం ఇక్కడ పలమనేరులో వేపించి పోయిందనమాట. అండ్ నెక్స్ట్ ఇంకా ఇది కూడా తెలుసు కదా, నా పట్టు శారీ లాగా ఉంటుంది ఒకటి, దాంట్లోకి వేపించుకున్నాను. ఇది కూడా అనిత పత్తిపాటి దగ్గరే. ఇప్పుడు చూపించేవన్నీ కూడా తన దగ్గరే వేపించానులేండి, ఫ్రీగా అయితే కాదు, మనీ ఇచ్చే. ఇంకా స్లీవ్ అయితే ఫుల్గా పెట్టించుకున్నాను. అండ్ ఇంకా ఇవన్నీ కూడా సింపుల్గా మిర్రర్ వర్క్ లాగా వచ్చింది. సో ఇదొకటి. అండ్ దీంతో పాటు ఈ బ్లౌజ్ అనమాట. ఒకే శారీలోకి రెండు బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేయించుకున్నా. ఇది శారీలో ఉన్న అంచు అనమాట. ఇది నార్మల్గా ఏ శారీలోకైనా బాగుంటుంది కదా అని ఆలోచించి ఇది కొంచెం గ్రాండ్గా స్టిచ్ చేయించుకున్నాను. అంటే ఈ వర్క్ వేయించుకున్నాను అనమాట తన దగ్గర. స్లీవ్ అయితే ఇది. కాకపోతే ఇక్కడ ఒక మిస్టేక్ జరిగింది ఏమంటే, స్లీవ్ 5 పెట్టాలి, ఇక్కడ 4 పెట్టేశారు. దానివల్ల కొంచెం పైకి ఉంటుంది. 5 పెడితే కరెక్ట్గా సరిపోయేది నాకు. సో అట్లా మిస్టేక్ అయ్యి ఇంకా అది చిన్నగానే పెట్టాల్సి వచ్చింది స్లీవ్ అయితే. ఓవరాల్గా కట్ వర్క్ డిజైన్ అనమాట ఇది, ఇట్లా వచ్చి ఉంటుంది. ఫ్రంట్ కూడా ఇలా అనమాట. చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అనమాట. ఈ వైట్ ఈ గోల్డ్ తోటి సూపర్ ఉంటుంది. ఇలా వేసేస్తే ఎక్సలెంట్ అనమాట ఇది. అండ్ ఇంకా ఇది కూడా ఇక్కడ పలమనేరులో వేపించింది, ఎప్పుడో ఒక 4 years ముందనుకోండి, అప్పుడు వేపించింది అనమాట. సింపుల్గా అట్లా జస్ట్ ఇది అంతే. అండ్ ఇంకా ఈ రెండు ఒకసారిగా వేపించాను నేను అనిత పత్తిపాటి దగ్గర. సో ఇదిగోండి ఈ డిజైన్ ఒకటి నాకు బాగా నచ్చింది ఇది, అందుకని చెప్పి ఇంకా స్లీవ్కి ఫుల్గా ఇట్లా వేపించేసి తర్వాత గోల్డ్ అండ్ రెడ్ తోటి అయితే ఇట్లా వేపించుకున్నాను. ఇలా వచ్చి ఉంటుంది. అండ్ ఫ్రంట్ ఇదొకటి. And last and final blouse. ఇది ఇంకా నేను కట్టుకోనే లేదు అసలు. బ్లౌజ్ వర్క్ వేపించుకున్నాను, స్టిచ్చింగ్ చేయించుకున్నాను పలమనేరులో అంతే. ఇది వర్క్ వేసింది కూడా తనే, అనితనే. ఇవి స్టిచ్చింగ్ అయితే పలమనేరులో చేయించుకున్నాను, కానీ ఇంతవరకు ఇది నేను వేసుకోలేదు. దీంట్లోకి ఒక ఎల్లో కలర్ శారీ, ఈ కలర్ ఎల్లో కావాలి, దాన్ని తీసుకుందామని ఇంకా సెర్చ్ చేస్తూ ఉన్నా. దొరికితే ఎక్కడైనా ఆ శారీ తీసుకోవాలి, చిత్తూరులో దొరుకుతాయి. చిత్తూరుకి ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు దీంట్లో కరెక్ట్గా మ్యాచ్ అయ్యే శారీ తీసి దానికి ఒక పింక్ కలర్ లేస్ ఏదైనా పెట్టించుకున్నామంటే ఇది కాంబినేషన్ బాగుంటుందని చెప్పి అట్లనే పెట్టుకొని ఉన్నాను. సో చూద్దాం ఈసారి ఎప్పుడైనా చిత్తూరుకి కానీ తిరుపతికి కానీ వెళ్ళినప్పుడు ఈ ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే శారీ అయితే తెచ్చుకొని క్లాత్ నేను డిజైన్ చేసుకుంటాను. సో ఇదైతే డిజైన్ అనమాట. బాగుంది కదా ఈ డిజైన్ కూడా, నాకు చాలా బాగా నచ్చి అది ఇది రెండు వేపించుకున్నాను. ఇది ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. సో ఇది ఓవరాల్గా ఫుల్గా ఇలా వస్తుంది. అండ్ ఇంకా ఫ్రంట్. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకోండి. మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వెంటనే వచ్చేస్తుంది. అండ్ హ్యాపీగా నా వీడియోస్ని అయితే చూసి మీరు ఎంజాయ్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇంకా రేపటి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్ friends, thank you so much. Keep watching our channel Rekha Cutie 9531 YouTube channel. And thank you, bye, take care.